అన్నా క్యాంటీన్లను ఇన్ఛార్జ్ కమిషనర్ ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. Kakinada Santacheruvu వద్ద ఉన్న అన్నా క్యాంటీన్ను సందర్శించి సిబ్బందికి పలు సూచనలు చేశారు. మెనూను ఖచ్చితంగా పాటించడం, భోజనం శుచిగా రుచిగా అందించడం, సమయ పాలన తప్పనిసరిగా పాటించాలని తెలిపారు.
శుభ్రంగానే ఉంటున్నాయా? ఏమైనా ప్రాబ్లం ఏమైనా ఉందా? స్పూన్ కూడా తెచ్చుకున్నారా? మీ పేరు కదా? రోజు వస్తూ ఉంటారా? శుభ్రంగా మళ్ళీ ఎందుకు దాంట్లో వేసుకోవటం? కొలత కింద ఉంటుంది కదా, దాంట్లో వేసుకోవడం దేనికి? మళ్ళీ మన రికార్డ్ చేసుకుంటున్నారు, గవర్నమెంట్కి వెళ్తుంది. ఒకసారి చెప్పండి ఎట్లా ఉంది, ఏంది, ఎప్పుడెప్పుడు వస్తున్నారు ఏంటని.
సార్, ఎలా ఉంటుంది టిఫిన్ ఏంటి కొంచెం చెప్తారా?
చేస్తావు కదా, ప్లేట్ వేసి అంతేనా? చేస్తావా? ఎన్నింటికి స్టార్ట్ చేస్తారు? 7కా?
చెప్ప.
డైలీ వస్తున్నాం, అన్నీ బాగున్నాయండి.
ఏంది మార్పులు ఏం చేయాలా?
మార్పులు అంటే ఇదే అండి, పూరి బేగ అయిపోతుంది.
ఆ.
తర్వాత బొంబాయి చట్నీ మళ్ళీ రెండోసారి అడుగుతున్నా కొద్దిగా ఇబ్బంది పడుతుంది. మిగతా ఇంకేం లేదు, కానీ బాగానే.
మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు రాబడినటువంటి ఈ యొక్క అన్నా క్యాంటీన్ల నిర్వహణ విషయంలో ప్రతిరోజు మున్సిపల్ కమిషనర్స్ అందరూ కూడా పర్సనల్గా ఇన్స్పెక్ట్ చేసి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, ప్రజలకు అందిస్తున్నటువంటి సౌకర్యాలు, అంటే ఇక్కడ అన్నా క్యాంటీన్లో వాళ్ళకు ప్రెమిసెస్ అంతా శుభ్రంగా ఉందా లేదా, లేదా క్యాంటీన్ పరిసరాలు, తర్వాత క్యాంటీన్లో ఉన్నటువంటి అన్నీ అనువుగా ఉన్నాయా లేవా అనేది మనం ప్రతిరోజు పరిశీలించుకోవాల్సి ఉంటుంది. శుభ్రత విషయంలో కానీ, వాళ్ళకి అందించేటువంటి ఆహార విషయంలో కానీ, అదేవిధంగా వాళ్ళకి ఇచ్చేటువంటి డ్రింకింగ్ వాటర్, పోర్టబుల్ వాటర్ ఇవ్వాలనేది ప్రభుత్వం యొక్క ఆదేశాలు. అంతేకాదు వాళ్ళకి 5 రూపాయలకే రుచికరమైనటువంటి టిఫిన్ కానీ లేకపోతే భోజనం కానీ అందించాలన్న ఉద్దేశంతో, సదుద్దేశంతో తీసుకురాబడింది ఈ అన్నా క్యాంటీన్ వ్యవస్థ. ఈ వ్యవస్థ మన కాకినాడ సిటీలో మనకు 5 క్యాంటీన్స్ రన్ అవుతా ఉన్నాయి. ఇవి కూడా పర్ఫెక్ట్‌గా రన్ అవుతున్నట్టుగా ప్రతి ఒక్క రోజు మనం ఇన్స్పెక్షన్‌లో తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా మన స్టాఫ్ విధిగా సక్రమంగా పనిచేస్తున్నారా లేదో అని తెలుసుకునే విషయంలో కూడా మనం ఏం చేస్తున్నామంటే సిటిజన్ ఫీడ్‌బ్యాక్ కూడా తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళతో మనం ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళకున్న పరిస్థితులు, లేకపోతే స్టాఫ్ ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు, మర్యాదకరంగానే వాళ్ళ పట్ల ప్రవర్తిస్తున్నారా లేదా, లేకపోతే వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాల కల్పనలో సహకరిస్తున్నారా లేదా అనేది కూడా ప్రతిరోజు మనం తెలుసుకోవడం జరుగుతూ ఉంది. అదే కాకుండా వాళ్ళకి సప్లై చేస్తున్న ఫుడ్ క్వాలిటీ విషయంలో ఏదైనా చేంజెస్ అవసరమా? ఇప్పుడు మెనూ ప్రకారంగా సప్లై చేస్తున్నారా లేదా? మెనూ ప్రకారంగా ఏదైతే క్వాంటిటీ ఎంతైతే చెప్పారో ఆ క్వాంటిటీ కూడా ప్రకారంగా ఇస్తున్నారా లేదా అనేది కూడా క్వాంటిటీ కూడా చెక్ చేయడం జరుగుతుంది వేయింగ్ స్కేల్‌లో. కాబట్టి ఈ రీతిగా మనం ప్రతిరోజు కూడా ఇన్స్పెక్ట్ చేసి ఎవరైతే ఈ అన్నా క్యాంటీన్ చూస్తున్నారో వాళ్ళందరూ కూడా సక్రమమైన రీతిలో ప్రభుత్వం నిర్దేశించిన విధంగా అమలు చేసే విధంగా మనం చర్యలు తీసుకోవడం జరుగుతుందని సిటీ ప్రజలకు తెలియజేయడం జరుగుతుంది.